Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఒక రెండు కట్టల గోంగూర అయితే తీసుకున్నాను. దీనిని బాగా కడిగేసి ఇలా బాగా ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. తడి లేకుండా ఉంటేనే ఈ ఈ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఇలా బాగా ఆరనివ్వాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే తీసుకున్నాము. కడాయిలోకి ఒక్క స్పూను మెంతులు అయితే వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల ధనియాలను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూడండి, ధనియాలు మెంతులు చాలా బాగా వేగిపోయాయి కదండి. వీటిని తీసేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇవి చల్లారిపోయాక మిక్సీ పట్టుకోవాలి. అలాగే అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయాక మనం కడిగి పెట్టి ఆరబెట్టుకున్న గోంగూరనంతా ఈ కడాయిలోకి వేసుకొని చాలా బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా అంతా మొత్తం వేసుకోవాలి. ఇలా కలుపుతూ బాగా మగ్గించాలి గోంగూర అనేది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది గోంగూర బాగా మగ్గిపోవడానికి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక క్యాప్ పెట్టేసి మగ్గించుకున్నామంటే చాలా తొందరగా, చూడండి ఎంత కొంచెం అయిపోయింది గోంగూర అనేది, చాలా బాగా మగ్గిపోయింది. ఇలా అంతా ఒకసారి కలిపేసి బాగా చల్లార పెట్టుకోవాలి. ఇలా బాగా చల్లారిపోయాకనే మిక్సీ పట్టుకోవాలి. మనం ఇందాక ధనియాలు మెంతులు ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టేసుకొని దానిలోకి ఈ చల్లారబెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకొని స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. దీనిలోకి ఒక స్పూను జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని కూడా పొట్టు చేసి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఈ మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కడాయి తీసుకొని కడాయిలోకి ఒక్క త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది.
ఇలా ఆయిల్ హీట్ అయిపోయాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిర్చిని ఇలా చుంచి వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకోండి, కలర్ బాగుంటుంది. ఇలా అంతా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి అనేది ఫ్రై అయిపోయాక దీనిలోకి కారంని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక ఫోర్ స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. అలాగే ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ కారం అనేది ఆయిల్లో కొంచెం ఫ్రై కావాలి. చూడండి, ఈ స్టవ్ను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే కారం అనేది మాడిపోతుంది. ఇలా ఫ్రై అయిపోతుండగా మనం మిక్సీ పట్టుకున్న ఈ గోంగూర పేస్ట్ని మొత్తము ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది కదండి. ఇదంతా బాగా మిక్స్ అయిపోయాక ఆయిల్ అనేది అంత ఎక్కువ కనిపించదు. చూడండి, ఇలా అంతా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగా పచ్చడి అనేది నిల్వ అనేది ఉంటుంది. చూడండి, ఆయిల్ బాగా కొంచెం కొంచెంగా తేలుతుంది కదండి పైకి. ఆయిల్ అనేది బాగా పైకి వచ్చిందంటే పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. ఈ గోంగూర పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ గోంగూర పచ్చడి ఒక టూ త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. మా రెసిపీ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.